జననేత మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్కు అడుగడుగున మంగళహారతులతో స్వాగతం పలిగిన ఒకటో వార్డు ప్రజలు కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఆరో రోజు మదనపల్లె మున్సిపాలిటీ పరిధిలోని ఒకటవ వార్డులో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు స్థానిక ప్రజలు తెలుగుదేశం శ్రేణులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలుకుతూ అడుగడుగున మంగళహారతులతో అభిమాన నాయకులకు అఖండ స్వాగతం పలికారు తమ వార్డులో ఏడాది కాలంలో సిమెంట్ రోడ్లు డ్రైనేజీలు నిర్మించిన త్రాగునీటి సౌకర్యం కల్పించిన పేదల నాయకుడు తమ వార్డుకు వచ్చాడని ఆనందంగా గడప గడపకు ఎమ్మెల్యేతో కలిసి తిరుగుతూ తెలుగుదేశం చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు ఈ కార్యక్రమంలో ఒకటవ వార్డ్ ఇన్ఛార్జ్ మల్లికార్జున నాయుడు డ్యాన్స్ రెడ్డి ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి నవీన్ చౌదరి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు సుపరి పరిపాలన భాగంగా తొలి అడుగులో కార్యక్రమం ఎక్కడ వెళ్తే అక్కడ కొద్దిగా బాగా జయప్రదం జరగడం జరిగింది మనుషులు బ్రహ్మరథం పడుతున్నారు తెలుగుదేశం పార్టీ పరిపాలన ప్రజా పరిపాలన ఎక్కడ కూడా కానీ ఎంత పరిపాలన కాదు ప్రజలకు పూర్తి స్వేచ్ఛ ఉంది మాట్లాడడానికి వాస్తవాలు చెప్పచ్చు గత ప్రభుత్వంలో ఇంత మాత్రం దడపా అని తిరిగారు వాళ్ళు గడప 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 అని తిరిగారు అది తిరిగినప్పుడు అక్కడ ఏం చేసింది ఎవరున్న రోడ్ అని అడిగితే తక్షణ పోలీస్ అనేది వీళ్ళకి పోయి లోపల అనేది ఏం వీళ్ళు చేసింది తప్పు అంటే రోడ్ అడిగినారంట ఏం ఇంకొకరు లోపల వేసేది ఏం అడిగిందంటే పెన్షన్ అడిగినారు ఇది గట్టిగా అడిగినారంట గట్టిగా అడిగే స్వేచ్ఛ కూడా లేదు ఇప్పుడు మాత్రము ఇప్పుడు ఆ పక్క వీధిలో పోయినాము రోడ్ లేదు ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వేసిన రోడ్లే కాలువలే మళ్ళీ ఏం జరగలే ఇప్పుడు ఆ రోడ్లు లేదని వాళ్ళు కొంచెం ఆవేశంగా బాధగా మాట్లాడినా వాళ్ళు మాట్లాడిన దానికి మనం తప్పుగా అనుకోకూడదు ఆ ఆ వీధిలో మేము కూడా కాపురం ఉండింటే మనం ఎవరైనా ఉండింటే మనకు కష్టాలు తెలుస్తాయి అందుకోసము వాళ్ళు మాట్లాడిన దానికి వాస్తవాలు గ్రహించి మనం ఎంత త్వరగా అయితే త్వరగా పరిష్కారం చేస్తే రేపు మళ్ళీ ఆ వీధిలోకి పోతే స్వాగతిస్తాం ఆ విధంగా మనము వ్యవహారం చేయాలా కానీ ప్రజలు సమస్య చెప్పి ఏదైనా కానీ లేదు మేము చేయము పోలీసులు ఉండరు అంటే మళ్ళీ పదకొండో నంబర్కి తెచ్చేస్తాం ఆ విధంగా పోతుంది అది కూడా ఎగిరిపోయి సింగిల్ డిజిట్ వచ్చేసి కొంచెం మిస్ అయిపోయిందండి మేమే అందుకోసము ఈ పరిపాలన సుపరి పరిపాలన ప్రజా పరిపాలన ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం నిరంతరం ఏమే ఎప్పుడు కూడా ఎక్కడ ఏ సందర్భం ఉన్నా కూడా కానీ ఈ పరిపాలన ప్రజలు ఏ సమస్యలు చెప్పొచ్చు దాన్ని పరిష్కార మార్గంలో పెట్టడానికి పూర్తిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం